ఘనశ్యామ సుందరా నవలోల సాగరా. దేవాతి దేవ సదా మహిమా ఆశ్రిత జన ప్రియ గుణధామ. దేవాతి దేవ సదా మహిమా ఆశ్రిత జన ప్రియ గుణధామ. సురసుందర కరుణాభరా సురసుందర కరుణాభరా కాపాడు కాపాడు శ్రీ హరి ఘనశ్యామ సుందరా నవలోల సాగరా. నంబిది నిన్న అంబుజనానా నంబిది నిన్న అంబుజనానా కరణించు కాపాడు పరమాత్మ ఘనశ్యామ సుందరా నవలోల సాగరా.
కొండమ్మాదేవి వచ్చానండి. వచ్చానండి. ఓయమ్మా పట్టు చీరాలే కట్టానండి కొండమ్మాదేవి పట్టు. ఆ ఆభరణ సొమ్ములు పెట్టానమ్మా కొండమ్మాదేవి ఆభరణ సొమ్ములు పెట్టానమ్మా. ఓయమ్మ దగదగ మెరసే దగదగ మెరసే దంతపు గాజులు నిగనిగ మెరసే నీలపు గాజులు. ఆహా కొండమ్మ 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 దేవి వచ్చానమ్మా ఇస్తానా కొండమ్మ బామాలు వచ్చానమ్మా. ఆహా బాబునైనా మహామంత్రి.
తెలియ చూపులే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి వన వన ప్రియుని శ్వాసలే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి. అవునా అవునా?
బాబు ఎవరినైనా నువ్వు?
ఎమ్మకేమో గుర్తేమో చిక్కల. కన్ను మూస్తే బద్రీనా, కన్ను తెరిస్తే బద్రీనా, కోరి కూస్తే బద్రీనా, లేడీ లేస్తే బద్రీనా, నీలో మెల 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 మెరిపే బద్రీనా. నాద్ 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 బద్రీనా నాద్ నాద్ నాద్.
బాబునైనా ఎవరు బాబు నువ్వు? బాబునైనా ఇదేమి గెటప్పనైనా నీది?
నేను మమ్మీ మహామంత్రి కదా. ఇదా మా ఎవ ఎప్పుడు తిడతా అంటే నీ నెత్తిని ఏమి కాని మేము కనపడలేదేమో, నీకు ఆడవాళ్ళ మీద బెమ్మ ఉంటుంది.
పెడతా ఉంటే
బాబునైనా
మా ఎవ ఎప్పుడు తిడతా అంటే నేను ఎత్తిన ఏమి కానీ లేదురానే, నేను రాగుట్టి పళ్ళు కూర్చొని ఏడుచుకుంటా అంటే ఇరగంపల్లి వాళ్ళు పిలిచి రాపళ్ళు ఏడుచుకోవద్దు మా ఊర్లో దండిగా ఉండదని నన్ను బస్ స్టాండ్లో క్వశ్చన్ పెట్టి ఊరంతా పీకలాడుకొచ్చి నన్ను ఎత్తిన వేసినారు.
తిడతా ఉంటే ఏమనైనా
ఇంటికిలో
అంటే ఈ ఊరోళ్ళు
అందరిదే. ఎవరిదన్నా ఉంటే గుర్తు పట్టుకోండి అమ్మావు. మావు ఏం భయపడదు, ఇది డూప్లికేట్ దేకా, ఇది ఒరిజినల్.
బాబునైనా సరేనైనా బాబునైనా మహామంత్రి.
మా
సరే గాని నా పల్లి పట్నం విధానం తెలుపుతున్నాను వాళ్ళకిచ్చు బాబు.
ఉండే
బాబునైనా దాన్ని ఎక్కడ ఎత్తి పెట్టేయిబో,
నేను ట్రిమ్మింగ్ వేసుకుంటాలే. ఈడెవరు వీడు నల్ల మగమాడు వాడుకోవు.
ఎత్తి పెట్టేయిబో నైనా.
వేసి పెట్టేస్తాడమ్మా.
సరే బాబు, నా పల్లె పట్నం అనగా తెలుపుతున్నాను వాళ్ళకిచ్చు మహామంత్రి.
తెలపమ్మా.
గోవిందా. ఆహా రామ రామ ఓం రామ రామ ఓ రామ రామ నా శ్రీరామ రామ. అయ్యా పరమట దేశము పాలగుండ్లయ్యా మాది పట్నము ఆ మంత్రి చేకురుడా. ఆహా పాలకొండల పరిపాలన చేసి చిన్నాగిరెడ్డు ఆహా మంత్రి చేకురుడా.
అయ్యా నా ప్రాణనాథుడే.
అయ్యా చిన్నగిరెడ్డి వారి ఉండాను శీలమ్మ కొండమ్మ ఆ మంత్రి చేకురుడా. మహామంత్రి పరమడ దేశం పాలకులు పట్టము పాలకొల్లు వేలబడుతున్న చిన్నాగరెడ్డి భార్య అయినా నన్ను చీలముకుండమంటున్నారు మహామంత్రి.
సరే సరే. చిన్న నాగిరెడ్డి. ఆహా అలాగేనమ్మా.
సరే బాబు, మా రెడ్డి వారు ఏ చోట ఉండారు నన్ను ఈ దేవసభకు ఎవరు పిలువనంపారు?
కొలువు నీ ప్రాణేశ్వరుడు చిన్న నాగిరెడ్డి వారు పిలిపించాడమ్మా.
ఏ చోట ఉండారు నైనా?
కొలువు సావిడిలో కొలువు తీరి ఉన్నాడు.
అలాగే బయలుదేరదామనైనా.
బయలుదేరదామమ్మా.
ఆహా పదరా పోదాము వేగా మనము తలారి ఓడ రారా పోదాము వేగ మనము తలారి ఓడ రారా పోదాము వేగా మనము. ఆహా సరిగమ పదనిస, ఆ సరిగమ పదనిస, ఆ సరిగ పన్ను సాని పాడుతూ పదరా పోదాము ఏకమరము, తాలారి ఓడ రారా పోదాము ఏకమరము.
సాని పాడుతూ
ఆహా దండము నా ప్రాణనాథ దండము, నీ అందమైన పాదములకు వందనం నా ప్రాణనాథ వందనం. నాథ దండము చేసేదా అండా చేరి నాథ, అరమోరా చేయక ఆదరించు నన్ను దండము నా ప్రాణనాథ దండ. ప్రాణేశ్వర నీ పాదములకు 10,000 వందనములు.
కాంతామణి భామా కాంతామణి, ఆయురారోగ్యము నీకు అమరగల్గే, అత్ర విత్ర పవిత్ర నీకు పొందుగలగే. వరదెల్ల వరదెల్లవే వరపాల మల్లిక, వరదెల్ల వరదెల్లవే భామ సఖీమణి. కాంతామణి ఆశీర్వాదమే భార్య నీకు ఆశీర్వాదమే. ఆశీర్వాదము చేసిన వారికి దోషములల్లా తొలగిపోవను. ఆశీర్వాదమే భార్య బంగారు కోమిలి ఆశీర్వాదమే. కాంతామణి సుఖీరష్టు చల్లగా వరదలో భార్య. ఇంకేమిరా?
ఆయమ్మ 10,000 కదా, నా 20,000 నాకు.
నీవు మాకొద్దు.
నాది నాకు వాడు అచ్చర పుచ్చర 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 అనేది.
మళ్ళా మాకొస్తే కదా. భామాకాంతామణి మరి ఇట్టి దేవసభ ఎందున
ఆహా ప్రాణేశ్వర,
నా భార్య వచ్చిన శుభ సందర్భమున నేను నా భార్య ఇక్కడ కాంతపొద్దు ఏకాంతముగా ఉండవలను.
సందర్భమున
మేము ఏకాంతముగా ఉండేది నువ్వు చూసినా 120 డిగ్రీల జ్వరం వస్తుంది నీకు.
అందుకనే
లోపలికి వెళ్ళిపో.
120 డిగ్రీలు జ్వరం వచ్చేంత పని మీరు ఏం చేస్తారు?
ఏయ్, నువ్వు పిల్లవాడు గనక నువ్వు అడగకూడదు, మేము చెప్పకూడదు.
నేను పిల్లోడు, నాకన్నా ఎక్స్పీరియన్స్ ఉందా నీకు?
తక్కువే అనుకో, అయినా పిల్లవాడేరా.
వద్దు, నువ్వే ఎక్స్పీరియన్స్. మిద్ది మీద కాటి నుంచే.
ప్రాణేశ్వర,
హామాకాంతామని,
ఇది సభకుని వద్దకు పిలిచావండి.
నీవేనా? ఆ
ఆహా, అవునండి.
కాంతామణి, నీవేనా నన్ను పిలసినది, నీవేనా నన్ను తలసినది, నీవేనా నా మదిలో నిలసి హృదయము కలవరపడిసినది, నీవేనా? కళ్ళలో నీవు ఒక మెల్లకవుగా, ఆ మెల్లకవలో నీవు ఒక కల్లగా,
ఆ ఆ
కళ్ళలో నీ ఒక మెల్లకవుగా, ఆ మెల్లకవలో నీవు ఒక కల్లగా, కలయో నిజమో వైష్ణము మాయ, కలయో నిజమో వైష్ణము మాయ, తెలిసి తెలియన నీవేనా నన్ను తలసినది, నీవేనా నన్ను పిలసినది, నీవేనా నా మదిలో నిలసి హృదయము కలవరపడిసినది, నీవేనా? ఆహా! కన్నుల విన్నుల కావించి నా మనసున్న మల్లెల్ల కురిపించి,
ఆ ఆ
కన్నుల విన్నుల కావించి నా మనసున్న మల్లెల్ల కురిపించి, కన్నుల వెన్నుల కావించి మై మరిపించి నన్నలరించి, నీవేనా నన్ను పిలసినది, నీవేనా నన్ను తలసినది, నీవేనా నా మదిలో నిలసి హృదయము కలవరపడిసినది, నీవేనా?
అవునండి.
ఆ తామిని మరి ఇంటి దేవతకు వచ్చిన సమయమున మరి నా మందిరం ఒక్కసారి ఆటపాటలాడి ఆనందము చూపము దేవి.
ప్రాణేశ్వర, అలాగే నాత ప్రాణేశ్వర. కను కను నీవేళ సెల్లపిగా వెను మనసు ఈవేళ వలపుల వెను స్వామి నా చెంత నీకింత జాగేలని ఇక అందా.
ఏయ్!